అలా పిల్లలు ఫాలోఅప్ చేస్తుంటారు, నువ్వు కనపడకపోతే మర్చిపోతారు. రాజకీయం అంటే పార్టీలో ఏదైనా.
భారతీయ జనతా పార్టీ నాయకులు, ఎన్డీఏ కూటమి నరసాపురం పార్లమెంటరీ అభ్యర్థి ఎంపీ గారు అయినటువంటి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని తెలుగుదేశం పార్టీ పశ్చిమ గోదావరి జిల్లా ఉపాధి బీసీసీఎల్ ఉపాధ్యక్షులు, కృష్ణ బలిజ సంఘ రాష్ట్ర కార్యదర్శి కార్యనిర్వాహక కార్యదర్శి అయినటువంటి గంటా త్రిమూర్తులు గారు, అలాగే యలమంచిలి శ్రీను గారు, ఎనకోట వినాయక్ గారు, ఆయన మిత్ర బృందంతో మరి ఈ రోజున ఇక్కడ భారీ ఎత్తున కేక్ కట్ చేసుకుని ఆయన పుట్టినరోజు వేడుకలు చేసుకోవడం జరిగింది. మరి శ్రీనివాస్ వర్మ గారు అంటే ఒక సామాన్య కార్యకర్త నుంచి మరి రోజున పార్లమెంట్ స్థాయిలో ఒక పార్లమెంట్ మినిస్టర్ గా ఆయన కొనసాగుతున్నారంటే గత ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి బీజేపీ పార్టీలో అంకితమైన భావంతో ఆయన కష్టపడి పనిచేశారు. ఈ రోజున ఈ తరం పార్టీ నాయకులందరూ కూడా శ్రీనివాస్ వర్మ గారిని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే పార్టీకి కష్టపడి పనిచేసి అంకితమైన భావంతో ఎప్పుడైతే పార్టీ పట్ల ఉంటే పార్టీ గుర్తించి ఆయన సేవల్ని వాళ్ళు పార్టీకి కృషి చేసుకునే విధంగా మరి గుర్తిస్తారనే విషయం శ్రీనివాస్ వర్మ గారికి సాధ్యమైంది. ఇలాంటి శ్రీనివాస్ వర్మ గారిని ఆదర్శంగా తీసుకుంటమే కాకుండా మరి శ్రీనివాస్ వర్మ గారు కూడా ఎంపీ గారు రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో ఉన్నతమైన పదవులు చేపడుతూ ప్రజలకి సేవ చేస్తూ ప్రజల పక్షాన్ని ఉండి ఆయన ఎప్పుడు ప్రజాసేవలో నిరంతరం పనిచేయాలని చెప్పి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలని చెప్పి ఆయన అష్టైశ్వర్య ఆరోగ్యాలతో భోగభాగ్యాలతో పిల్లా పాపలతో సరిదోగాలని చెప్పి మనస్ఫూర్తిగా ఈశ్వర అల్లా యేసుని ప్రార్థిస్తూ మరి మేమంతా కూడా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాం.
శ్రీనివాస వర్మ గారు బర్త్డే సందర్భంగా ఈ శ్రీనివాస బృందం ప్రతి సంవత్సరం కూడా సుమారు పది సంవత్సరాలు బట్టి యలమంచిలి శ్రీను గారు కానీ, వినుకొండ వినయబాబు గారు కానీ, అలాగే మద్దుల రాము గారు, నేను, మా దుర్గారావు, ఇలాగే ఉన్న అందరం కూడా కలిసి వెళ్ళి వారింటికి వెళ్ళి ప్రతి బర్త్డే కూడా చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాం, ఆయన శుభాకాంక్షలు చెప్తూ ఉంటాం. ఈసారి విశేషం ఏంటంటే ఎలక్షన్ రావడం, ఆయన ఎంపీగా గెలవడం, అలాగే కేంద్ర మినిస్టర్ అవ్వడం మా అందరికి కూడా చాలా ఆనందకరం. అంతేకాకుండా ఈ యొక్క బర్త్డే చాలా గ్రాండ్ గా చేయాలని, సన్యాసం చేయాలని అనుకున్నాం. కానీ వర్మ గారు ఫాదర్కి ఒంట్లో బాగోపోవటం వల్ల ఈ ఒక బర్త్డే విశేష బర్త్డే సందర్భంగా చేసుకోకూడదని ఒక నిశ్చయంతో సింపుల్ గా ఈ సంవత్సరం కాని చేస్తున్నాం. శ్రీనివాస వర్మ గారు ఎప్పుడు పిలిచినా, ఎప్పుడు ఏ విషయం చెప్పినా, ఎప్పుడు ఏం అడిగినా సరే మాకు అందుబాటులో ఉండి, అలాగే ప్రజలకు అందుబాటులో ఉండి ఏ ఒక్క కార్యక్రమం సరే ఆయన చేయడం జరుగుతుంది. ఇప్పుడు కేంద్ర మినిస్టర్ అయిన తర్వాత కూడా ప్రజలందరూ కూడా అందుబాటులో ఉండి ప్రజా సమస్యల మీద ఆయన స్పందించి ఏ ఒక్క విషయం సరే ఆయన్నే పరిశీలిస్తున్నారు. అలాగే మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఇరవై నాలుగు గంటలు నిజం సుమారు ఇరవై నాలుగు గంటల్లోని పన్నెండు గంటలు ఆయన అందుబాటులో ఉండి ప్రజల అందుబాటులో ఉండి కూడా సమస్యల పరిష్కారం జరుగుతుంది. మా నియోజకవర్గం, మా ఎమ్మెల్యే గారు, అలాగే మా కేంద్ర మినిస్టర్ గారు వర్మ గారు ఆధ్వర్యంలో మా నియోజకవర్గం అంత అభివృద్ధి పొందాలని ఈ పుట్టినరోజు సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది. మళ్ళీ ఒక్కసారి జన్మదిన శుభాకాంక్షలు బీజేపీ వర్మ గారికి, శ్రీనివాస వర్మ గారికి. చెప్పండి.